శివనాడి బిడ్డ శివనెల్లి మాత పార్వతి బిడ్డ పరమజ్యోతి ఎల్లు కమలాడి బిడ్డ గణసాని ఎల్లమ్మ.
కూర్చో అట్లా కూర్చోరు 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 కూర్చోరు
అవలాన మీకే చెప్తున్నా, అందరూ కూర్చోరి కొండగట్టుకాడ కోతులు చూసినాడు చూడ కుర్రి జరా. శివుని కాడి బిడ్డ శివనెల్లి మాత పార్వతి బిడ్డ పరమజ్యోతి ఎల్లు కమలాడి బిడ్డ కనసాని ఎల్లమ్మ.
కూకోరి మమతా కూకోరి ఊరి.
అగో మనవరాలి బిడ్డ మామరాలు ఎల్లమ్మ పుట్టల్లో పుట్టింది బిడ్డల్లో పెరిగింది renuka yellamma. పుట్టక ముందుకు నేర్చింది పుట్టడి విద్యలు, పెరగంగా నేర్చింది పేరుగల్ల విద్యలు renuka yellamma. అలనాటి కాలవంతు లోకాల శంకరుడు ఒక పంచమ కట్టుకొని కార్తీక రాజును కళ్యాణం చేసుకోమంటే renuka yellamma ఒక పంచమ కట్టుకొని జమదగ్ని మునిరాజు కళ్యాణం చేసుకున్నదా. నా లగ్గమక్కడైదున్న ఎల్లమ్మకు నా ఎల్లగా తెలియదు పవకారి ఉండ కొడుకు కార్తీక వీరాజుడైనా కమట బ్రాహ్మణయ్య వేషం కట్టుకొని తప్పు వరుగులు చెప్పినాడు కార్తీక రాజే. అగో కారండ బలి లోపల కరుణాల పుట్టకాడ జమదగ్ని మునిరాజు చెట్టోలు మునిరాజు పుట్టకేనాడు ఒరిగిండో. మునిరాజు ప్రాణం పోవంగా మునిరాజు జీవనం పోవంగా ఐదు ఐదు బుక్కల ఏనాడు రక్తం తాగింది ఎల్లమ్మ. బల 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 పారేటి రక్తం తాగలే. పారేటి రక్తం తాగుతుంటే పరశురాముడు ఉడుతున్నాడా? తొలిగేటి రక్తం తాగుతుంటే దొక్కల్నాథుడు ఉడుతున్నాడా? సిరికేటి రక్తం తాగుతుంటే సిరికల్నాథుడు ఉడుతున్నాడు. జారేటి రక్తం తాగుతుంటే జంపన్న ఉడుతున్నాడా? ఆగో అడుగు పొడుగు రక్తం తాగుతుంటే అడవిల్ల సిరియాల గౌరమ్మ పుట్టింది కానాడు. బలపరశురాముడు బొంగురాల ఆటగాడికి వేయిన కాడ కోమటి చెల్లమ్మ మాటలు పట్టుకొని అగో బోడ బ్రాహ్మణమ్మ మాటలు పట్టుకొని ఏనుగురు భోగమల్ల మాటలు పట్టుకొని తల్లి దగ్గరికి వచ్చిండు. వసే ఎల్లవ్వా ఇత్తులేంది ఎల్లవ్వా తల్లి ఎల్లవ్వా, అది మొలకల్ల పుట్టిన ఎల్లవ్వా తల్లి ఎల్లవ్వా. ఏ ఇత్తులేంది ఎల్లవ్వా తల్లి ఎల్లవ్వా, మరి మొలకల్ల పుట్టిన ఎల్లవ్వా తల్లి ఎల్లవ్వా. మొలకలేంది ఎల్లవ్వా తల్లి ఎల్లవ్వా, అది చెట్టెట్ల పుట్టిన ఎల్లవ్వా తల్లి ఎల్లవ్వా. చెట్టు ఎల్లవా తల్లి ఎల్లవ్వ, అది పూటెట్ల పుట్టింది ఎల్లవ్వ తల్లి ఎల్లవ్వ. ఇరగొడి ఏ పూదావు ఎంది ఎల్లవ్వ తల్లి ఎల్లవ్వ, అది కాటెల్ల కాసింది ఎల్లవ్వ తల్లి ఎల్లవ్వ. ఏ కాదాగా ఎంది ఎల్లవ్వ తల్లి ఎల్లవ్వ, అది పన్నెట్ట వండింది ఎల్లవ్వ తల్లి ఎల్లవ్వ. ఏ పండు వండింది ఎల్లవ్వ తల్లి ఎల్లవ్వ, మరి ప్రయాణం తిన్నారు ఎల్లవ్వ తల్లి ఎల్లవ్వ. ఏ పండు తిన్నవాడు ఎల్లవ్వ తల్లి ఎల్లవ్వ, వాడు పారి వాడవాడు ఎల్లవ్వ తల్లి ఎల్లవ్వ. ఏ మొగుడు లేని ఎల్లవ్వ తల్లి ఎల్లవ్వ, అది ఉరుమెట్ల ఉరిమింది ఎల్లవ్వ తల్లి ఎల్లవ్వ. ఇక ఉరుము ఉరుమంది ఎల్లవ్వ తల్లి ఎల్లవ్వ, అది వానెట్ల పట్టింది ఎల్లవ్వ తల్లి ఎల్లవ్వ. ఇక వాన పట్టింది ఎల్లవ్వ తల్లి ఎల్లవ్వ, అది వర్రెట్ల వారింది ఎల్లవ్వ తల్లి ఎల్లవ్వ. ఏలు వరద వారంది ఎల్లవ్వ తల్లి ఎల్లవ్వ, అది చెరువెట్ల తీసింది ఎల్లవ్వ ఎల్లవ్వ.
అగ్గి అగ్గి కావాలి.
ఏ చెరువు నిన్నంది ఎల్లవ్వ తల్లి ఎల్లవ్వ, అది అలిగెట్ల దుంకే ఎల్లవ్వ తల్లి ఎల్లవ్వ. అలుగు దుక్కంది ఎల్లవ్వ తల్లి ఎల్లవ్వ, అది పంట ఎట్ల వండింది ఎల్లవ్వ తల్లి ఎల్లవ్వ. వాడు పంట తిన్నవాడు ఎల్లవ్వ తల్లి ఎల్లవ్వ, వాడు పాడి వాడవాడు ఎల్లవ్వ తల్లి ఎల్లవ్వ. ఏ కోడేరంది ఎల్లవ్వ తల్లి ఎల్లవ్వ, అది ఎట్ల కట్టే ఎల్లవ్వ తల్లి ఎల్లవ్వ. ఏ ఆవులేంది ఎల్లవ్వ తల్లి ఎల్లవ్వ, అది లాగెట్ల ఉంటా ఎల్లవ్వ తల్లి ఎల్లవ్వ. మా బాబు లేకుంటే ఎల్లవ్వ తల్లి ఎల్లవ్వ, మరి మేమెట్ల ఉంటా ఎల్లవ్వ తల్లి ఎల్లవ్వ. బాబు జాడ చెప్పరాదు హరేనుక, బాబు జాడ చెప్పరాదు హరేనుక. మారేనుక ఎల్లమ్మ లంగనాయి కన్నవా దొంగనాయి కన్నవా, తీయడిగిత కళ్ళుకు గౌలల్ల గుండెవాయే. కొబ్బరి బెల్లానికి కోట్ల కన్నవాయ, జున్ను వాళ్ళ కొల్ల కురువల్ల కన్నవాయ రేణుక ఎల్లి. కొత్త చెప్పులకు మాది వల్ల గుండె, కొత్త బట్టలకు శాలువని కన్నవా ఎల్లవ్వ. అన్నం పోయేత వల్ల పచ్చడి వెసర్లకు కాపల్ల కన్నవా, తీర్థం పోయేత వల్ల తీయడి వెసర్లకు కాపల్ల కన్నవా. ఏడి మా బాపు, ఏడా మా అయ్యా, చూపెట్టి ఏడున్నాడు మా బాపు. ఇంత మందిలా ఏడుండి మా బాపు ఇప్పుడే చెప్పు.
కొడకా పరశురామ, నువ్వు ఆటకు పోయిన కాడ తీడమాట నేర్చుకుంటివా కొడుకు?
ఈ పిల్లగాన్ని నేను వేనా ఇద్దరు వాడుకున్నాను.
కొడక నీకు బుద్ధులెవరు చెప్పిర్రు కొడక,
అవ గామెనే అవ్వకు నువ్వు నవ్వుతే అంట పొయ్యిలో పెట్టబుద్ధి అయితే నాకంత మాట
జ్ఞానమోలు చెప్పిండ్రు కొడక. వద్దురా కొడక బొంగరాల బౌడల్లకు వద్దురా అంటే బొంగరాలు పట్టుకొని ఆడుకొని వత్తనే అమ్మ అన్నవు. ఆట పోయిన కాడ తీట మాటలు వేసుకొని వచ్చి మీ బాబు జాడడుగుతున్నవారు నాయన.
చెప్పు.
కొడక రార రాముడా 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 రాముడా, లంగనాయిక రాలేదు నా రాముడా, దొంగనాయిక రాలేదు నా రాముడా. కొడక నేను చల్లటి నగళ్ళు కౌలల్ల బలగల్లేదు, కొబ్బరి బెల్లాని కోమట్ల గల్లేదు, బాల గొల్ల కురుమల్ల గల్లేదు రా నాయన. అయ్యో అటువంటి మాటలు రా నా కొడక, నోటిగట్ల వచ్చినాయిరా నా రాముడా, నేను ఎంత బాలమురా నా రాముడా, మీద పెడితే కొడక నా రాముడా, పన్నెండు బొక్కలు రా నా రాముడా, బల్ల బల్ల ఇరిగా అట్టే నా రాముడా. రాముడా నా కొడక రాముడా, నా లంగనై కాలేదు దొంగనై కాలేదు నా కొడక రాముడా, మీరు సత్యాన పుట్టినారా నా రాముడా, సవదండి తీరులు రా నా రాముడా. సంప్రా ఇలా అందకని సంపాయి
నీ ఎడసుట్ల మనువాడ ఆడళ్ళకు జల్దూరికత్తా అదే కట్టము. కమ్మగా తినుకుంటా కలటి ముందర కూర్చొని సీరియల్ ఉత్త ఒక్క నా సమితికి సావాదికి రాదు. ఎర్ర చిన్నగా ముత్తెంత కట్టవత్తాయి అవ్వతో లచ్చక్క నేను బతక నేను చస్తాను. కొడవని గున్నవు
కొడకా నేను ఎవరు సత్యాన పుట్టిన కొడక మీరు.
సత్యాన సత్యాన తల్లి renuka yellamma సత్యాన పుట్టిర్రంటన్నవేవ్వా. ఆ సత్యమేందో నేను చూస్తా ఇప్పుడే నా ముందట మళ్ళొక్క తమ్మున్నన్నా మళ్ళొక్క చెల్లెనన్నా నా ముందర కంటే ఎల్లవ్వా. అప్పుడు నేను చూస్తాను ఏ renuka yellamma ఈ పరశురాముడు అంటున్నాడు. ఆనాడు renuka yellamma తప్పించుకునేందుకు అరవై ఆరు అబద్ధాలు ఆడుతున్నది ఎల్లమ్మ. ఒకసారి ఏమో మరిషెట్టు రాజుల పట్టణంలో మీ బాపున్నారా అంటే మరిషెట్టు రాజుల పట్టణం పోయి జీగర్ల పుల్ల తెచ్చి renuka yellamma గొంతు గొత్తున్నాడు మల్ల లేపుతున్నాడు రాముడు.
ఎంతసేపు చెప్పినా పరశురాముడు తల్లి renuka yellamma బాబు జాడ చెప్తేనే మంచిది, లేకపోతే కోదండ చక్రాన్ని కోసినాలు కుప్పలేస్తానంటున్నాడు. ఇక నా కొడుకు గిట్లయితే వినటట్టు లేడన్నది గానాడు renuka yellamma. ఏ తల్లిదండ్రులు ఏ కొడుకులకు పెట్టని విశాల అన్నం తెచ్చి నలుగురు కొడుకులకు పెడుతున్నది. ఆ నలుగురు కొడుకులు విశాల అన్నం తింటుంటే బురుసులు ఎక్కుతున్నారు. పాము కడితే నోట్లకేలి బురుసులు కక్కినట్టు కక్కుకుంటా అవ్వా ఇక మా పానం పోతుందే, అవ్వ మా జీవనం పోతున్నది, అవ్వ నేను మళ్ళా బాబు జాడనగవ్వా నీ బంధ వాంచనవ్వా నీ కాళ్ళు మొక్కుతా అంటుండు రాముడు. అప్పుడు బిడ్డ సిరియాల గౌరవ్వను దగ్గర తీసుకొని దూసింది ముడిసింది సికకొప్పేసింది ఎల్లవ్వ. నా బిడ్డ రేణుక ఎల్లవ్వ నేను వచ్చేదాకా నా బిడ్డ నీ సికకొప్పు చెదరద్దన్నది ఎల్లమ్మ. ఆడికేని ఒక్క అడుగు ముందడికొచ్చింది ఎల్లవ్వ. అప్పుడు రానున్న కలియోగం పుట్టవంత ఉంది, పెరగవంత ఉన్నది. కన్న తల్లే కసాయాయి కొడుకులకి ఈశాలన్నం పెట్టి సంపిందన్న నిందనా మీద పడుతుందా అని ఏ తల్లిదండ్రులు ఏ తల్లి గాని ఏ కొడుకులు గాని ఏ బిడ్డలు గాని అరవై ఆరు మాటలని అరవై ఆరు శాపాలు పెట్టిన తల్లి అంటేనేమో వాళ్ళకి అమృతమోలే కావాలి. ఒకవేళ కన్న తండ్రి అనకన కలగలగ ఒక్క మాట అంటే పచ్చి గోడకు రౌతేసినట్టే తలగాలి అని దీవించి దీవెన పెట్టింది రేణుక ఎల్లమ్మ. ఆనాడు ఎల్లమ్మ పెట్టిన దీవెననే ఇయ్యల్లా కడుపుల గార కన్న కొడుకుల బిడ్డల్ల కన్న తల్లి అరవై ఆరు మాటలన్న కొడుకులకు శాపన తలగది. అదే కన్న తండ్రి అనకనకలక ఒక్క మాట అంటే పచ్చి గోడకు రౌతేసినట్టు తలుగుతాయి శాపము అని renuka yellamma చూసినవ కాపు వాడల్ల వయింది, కర్ణం వాడల్ల వయింది, గౌన్ల వాడల్ల వయింది, తెలుగు వాడల్ల వయింది. ఎక్కడ పోయినా గాని రాముని పేరు చెబుతుంటేనే రాముడి పేరు చెబుతుంటే గడగడ గడగడ వణుకుతున్నారు. రాముడి ఎడమ కాళ్ళు లేపుతుంటే ఏదో పుట్ట రాలుతున్నది, కుడి కాళ్ళు లేపుతుంటే అద్దగదం భూమి గుంగుతుంది. రాముడి పేరు చెబుతుంటే అందరూ అవ్వా జాగల్లెవ్వ అనుకుంటా జోగులు పెట్టి సాగదోలుతున్నారు. తిరుక్కుంటా తిరుక్కుంటా ఆఖరికి నా ఎలివాడ పట్నం వచ్చే ఎల్లవ్వరు, ఎలివాడ పట్నం వచ్చే ఎల్లవ్వరా, మాదిగి వాడల్ల కచ్చే కారేనుకా, వదిన రావే మాతలింగు ఓ వదినరా, దండాలు పెడతానమ్మా వదినమ్మరా, నీ కళ్ళు మొక్కుతానే వదినమ్మరా, దండాలు పెడతానమ్మా వదినమ్మరా. ఓ ఎవరనుకున్న శివనాడి బిడ్డలు శివనల్లి మాత పార్వతి బిడ్డ పరమజ్యోతి ఎల్ల గౌండాలు విలకన సాని ఎల్లమ్మను.
అయ్యో నా కొడుకు అయ్యబట్టి ఓ వదినరా, నాకు దేని కోసలొచ్చినా ఈ వదినమ్మరా, వదినమ్మా
ఏం బాధ వచ్చిందని వచ్చి నీ కొడుకేంది, నిన్నేమన్నాడు?
నా కొడుకు బాబు జాడ చెప్పమని అరవై ఆరు మాటలు అంటాండు. ఎక్కడ తిరిగినా గాని జోగులు పెడుతుర్రు కానీ జాగలు లేవు. నాకు జాడంత జాగ కావాలి, మూడడంత చోటు కావాలి. నీ ఇంటికాడ ఒక బంధు ఉంచుకుంటావా జర?
నీ కొడుకు పేరు ఏం పేరు అంటివి?
నా కొడుకు పేరు నీకు తెలియదా?
ఏ నేను ఇల్లేదు ఎన్నడు, నేను ఎన్నడు ఇల్లే ఇల్లే ఇల్లే.
ఇల్లేవా ఇల్లేవా? పానాల గుత్త పరమర్శ రావు.
పండు వాళ్ళగా అత్తుండట మనం ఇండియన్ అత్తుండు.
ఏంటిదా ఎంత పెరిగి మాట్లాడి చేస్తుంది ఎవరు?
పరశురాముడు ఎల్లమ్మ కొడుకు ఎల్ల వచ్చి జాగీయమంటుంది. ఇస్తావా?
నేనా?
సింగులని పచ్చి
ఎందుకే
పరశురాముడు అంటే మంచివాడు కాదు. పానాలు పానాలు తలకాయలు తప్ప.
ఎల్లగొట్టు ఎల్లగొట్టు.
పో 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 లేదు పో పో వెళ్ళు.
లేదు లేదు, అప్పుడే వెనకట్నే ఉన్నాయి బ్లూటూత్లు మీకు.
సరే ఒకటి పండుకున్నప్పుడు పెట్టుకో.
అదే అంటాను. అల్లల్లల్లల్ల గానాడు renuka yellamma ఏమన్నది? ఓ వదినమ్మా జాగల్లేవని జోగులు పెడతానంటున్నావమ్మా. మరి నీ సువాడున్నది, మరి కౌసువాడున్నది, ఒక మందుకు లందలున్నాయి, ఒక మందుకు తోళ్ళు ముఖ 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 వాసన వస్తున్నాయి అంటుంటే, ఓ అమ్మా మీ నీ సువాడలు కాదు, నిజమల్లె తోట కౌసువాడలు కాదు, కలమల్లె తోటలున్నాయి. అమ్మా నీ బంద పంచనంటే ఇంటలేవు కాబట్టి నాకు జాడంత జాగా మూడంట సోటు నాకు ఇచ్చినట్టయితే
సరే ఎక్కడైనా ఉంటావు కదా, మరి ఉంచితే నాకేం లాభం, నాకేం ఇస్తావు?
ఎక్కడంట కట్టుకున్న చీరలు ఇస్తా, పెట్టుకున్న సొమ్ములు ఇస్తా, ఆ గవ్వలకు దర్శనం ఇస్తా, ఎన్ని కావాలంటే అన్ని ఇస్తా.
మొత్తం ఇస్తావా? ఈ చీర నేను కట్టుకోవన్నా?
కట్టుకో కట్టుకో.
చీరే ఎల్లమ్మ చీరలు ఇస్తానన్నది, ఎల్లమ్మ పెట్టేది సొమ్ములు ఇస్తానన్నది renuka yellamma. గప్పుడు renuka yellamma అంటుంది కాని ఓ బిడ్డ ఎల్ల దినమందు నేను కట్టే చీర నువ్వు కట్టే తరము కాదమ్మా. కలియుగమందర గాని మిమ్మల్ని అడక తిన వాళ్ళు సింధు మాదిగ వాళ్ళు పుట్టవంతనున్నది. సింధు మాదిగ వానికి ఇద్దరు భార్యలు అటువంటి ఉండవంతనున్నది. అందులో లోపల పెద్ద భార్య ఎల్లమ్మ ఏషం కట్టుకున్న నాడు ఈ సీరలు ఈ సొమ్ములన్నీ ఆమెకి ఇయ్యాల పెట్టుకొని ఎల్లమ్మ చరిత్ర చెప్పాలి. పెట్టల్ల దాచి పెట్టి ఆనాడే దానం చెయ్యమన్నది కానీ నువ్వు కట్టెతరము కాదన్న renuka yellamma. సరే మంచిదన్నది renuka yellamma. అన్నట్టు నేను చేస్తున్నా కానీ అలా అల్ల లోపల ఇదే జాగున్నదవ్వా, ఇదే అందరి స్థలం ఉన్నదా అని. కానీ అలా తోళ్ళన్ని బాగా పెట్టినము, తోళ్ళన్ని మురుగ పెట్టినము. ఉంటావా?
ఉంటా.
ఉంటాను. రేణుక ఎల్లమ్మ గోడ బండారు పట్టింది, కలియాప కొమ్మలు పట్టింది renuka
ఒక మాట చెబుతున్నా, నా కొడుకు రాముడు ఒకవేళ బండారి జాడ పట్టుకొని గుగ్గిలం వాసలు పట్టుకొని నీ దగ్గరికి వస్తాడు. వచ్చినప్పుడు నా మా అవ్వ renuka yellamma నీ దగ్గరికి వచ్చిందా అంటే మీ అవ్వ నా దగ్గర రాలేదని చెప్పు. ఒకవేళ నా కొడుకు రాముడు నమ్మపోతే ఒట్టు భార్గవ తినమన్నానంటే నీ భర్త మీద ఒట్టేసుకో, నీ మీద ఒట్టేసుకో, నీ కడుపు లోపల పుట్టిన నలుగురు కొడుకుల మీద ఒట్టేసుకో గాని అగో చిన్న కత్తి తోడు చిన్నార తోడు సంకలున్న చిన్న బిడ్డ పోషవ్వ తోడు ఒట్టు పాకం తినకు నువ్వు అని చెప్పి కానాడు renuka yellamma. అమ్మని వారునే అమ్మని వారునా renuka yellamma, renuka yellamma, ఎవడు ఎల్లమ్మ మాదిగలందల్లా అయ్యో రాముడా నాదయ్య రాముడా ఎవరనుకున్నావు ఏమనుకున్నావు ఏమనుకున్నావు నాయది రాముడా తాతకు దొరకారా అయ్యకు దొరకారా ఒరే రాముడా ఎవరనుకున్నా పుట్టక ముందుకు నేర్చే పుట్టని విద్యలు పెరగంగా నేర్చే పేరు ఎల్ల విద్యలు. రాముడా పరశురాముడా నా పేరు చెబుతుంటే అరవై ఆరు దేవతలు గడగడ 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 వనకాలే. పుట్టు పుట్టు అంటే renuka yellamma ఏడేడు పద్నాలుగు తాడి చెట్ల పొడుగు పెరుగుతున్నది. కాళ్ళు చూస్తుంటే కడుకూరు తాళ్ళు, చేతులు చూస్తుంటే షణ్ణంగా పడతలేనా, బొర్ర చూస్తుంటే భువనగిరికిలా, శిరసు చూస్తుంటే రామగిరికిల నాయన్నా. అది మాదిగలందల్లా మాదిగలందల్లా అమ్మని వారురా renuka yellamma జాడితి ఎల్లమ్మ మాదిగలందల్లా లందా లోపాలా లందా లోపాలా ఎల్లు దుంకేనా ఎల్లు దుంకేనా అల్లి దుంకేనా. renuka yellamma మాదిగలందల్లా దుంకింది దేవత రేణుకా. బండారు బిడికడి యాబాగ వట్టి కొడక రావడని అయ్యకు దొరకని తాతకు దొరకని ముత్తాతకు దొరకని అన్నది ఎల్లవ్వ దేవి. యాదగిరి.